నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని వ్రాయబడి ఉంది. కొంతమంది అంటారు, ఇంట్లో ఎవరన్నా ఒక స్త్రీ ఇంట్లో ప్రార్థన బాగా చేస్తుంది అనుకో, భర్త త్రాగుబోతు అనుకో, ఇంట్లో వాళ్ళకి దేవుడు అంటే ఇష్టం లేదనుకో, ఏమంటారు తెలుసా? దీని మూలంగా నేనండి మాకు అన్ని కష్టాలు. ఎవరనేది? తాగుబోతుడు అంటాడు అన్నమాట. అసలు వాడి వల్ల అనుకోడు. భార్యలేమో బొమ్మలాగా ఉంటారు, కొంతమంది బయట తిరుగుతూ ఉంటారు, గాలి తిరుగులు తిరుగుతుంటారు. ఆడంటాడు, ఇది ప్రార్థన చేయటం మూలంగా నాకు ఏది కలిసి రావట్లేదు అంటాడు. అసలు ఈ ప్రార్థన చేసేవారు ఎవరు? నీతిమంతులు. ఆమేన్ చెప్పండి. ఈ నీతిమంతులకి కలుగు ఆపదలు అనేకములు. పిల్లలు దూషిస్తారు ఒక్కోసారి, భర్త దూషిస్తాడు ఒక్కొక్కసారి. ఒక్కోసారి పిల్లలు భక్తిపరులుగా ఉంటే తల్లిదండ్రులు అన్య ఆచారాలు చేస్తున్న తల్లిదండ్రులు పిల్లలను దూషిస్తారు. వీడే దరిద్రం మాకు, ఈమె దరిద్రం మాకు అంటారు పిల్లల్ని. ఈ నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు. దైవభక్తితో ప్రార్థనా జీవితం చేసేటువంటి స్త్రీలు గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ స్త్రీలు. మీరు నిందలను భరిస్తూ, అవమానాలను భరిస్తూ, చీత్కారాలను భరిస్తూ మీరు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడి దేవుని మీద విశ్వాసం ఉంచి, ప్రభువా నా కుమార్తెలను దీవించు, నా కుమారులను దీవించు, నా భర్తను మార్చు, నా పిల్లల జీవితాలను మేలులతో నింపని ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కానీ మీకేమున్నాయి? ఆర్థికపరమైన ఆపదలు ఉన్నాయి, ఆరోగ్యపరమైన ఆపదలు ఉన్నాయి, ఎన్నో రకాల ఆపదలు. మీకు కూడా ఒక్కొక్కసారి తెలియని బాధ వస్తుంది. ఎందుకు ప్రభువా నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, నేను ఇంత కష్టపడుతున్నాను, నేను నిన్ను తప్ప వేరే ఎవరిని నమ్మలేదు, ఎందుకు ప్రభువా నాకు ఈ కష్టాలు, నాకెందుకు ప్రభువా ఈ బాధలు అని మీలో చాలాసార్లు ఒక నిరాశ నిస్పృహలు మీకు వచ్చేస్తాయి. కానీ దేవుడు విడిచిపెట్టడని గుర్తుపెట్టుకోండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో July 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. తాడేపల్లిగూడెంలో July 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
సహోదరి పేరు జ్యోతి గారు. వీరు విజయవాడ నుంచి వచ్చి ఉన్నారు. ఈమెకి తీవ్రమైన మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పుల కారణంగా వెన్నుపూసలోకి ఆ నొప్పి బాధిస్తూ ఉండేదట. ఏ పని చేసుకోలేని పరిస్థితి. ఒక ప్రక్క ఈమె భర్తకేమో క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారు. వైద్యులు అతడు బ్రతకడం అసాధ్యం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళేమో ముంబైలో ఉన్నటువంటి టాటా మెమోరియల్ అనేటువంటి పెద్ద హాస్పిటల్లో చూపించారు. అయినా కూడా ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చిన విధానం బట్టి వీరు ఈ యొక్క Addada స్వస్థశాలకు వచ్చి బేతెస్దా శిలువ కోనేరులో దిగడం జరిగింది. ఆ కోనేరులో దిగిన తర్వాత ఈమె యొక్క భర్త ఆరోగ్యాన్ని దేవుడు కుదుటపరిచారు. ఇప్పుడు క్యాన్సర్ నుంచి పూర్తి స్వస్థత పొందుకుని ఆయన ఆరోగ్యంగా క్షేమంగా పనిచేసుకోగలిగేటువంటి బలాన్ని దేవుడు వారికి ఇవ్వడం జరిగింది. అంత మాత్రమే కాకుండా ఈమెకు కూడా మోకాళ్ల నొప్పుల నుంచి దేవుడు స్వస్థతనిచ్చారు. ఈమె కుమారుడు నిమ్ముతో బాధపడుతూ ఉన్నప్పుడు కోనేరులో దిగగా ఆ సమస్య నుంచి కూడా దేవుడు విడిపించాడు. ఈ విధంగా చనిపోతాడు నా భర్త అని చెప్పి వైద్యులు ఏదైతే చెప్పారో ఆ మాటను దేవుడు కొట్టివేసి క్యాన్సర్ నుండి కోనేరులో దిగగా నా భర్తను దేవుడు బాగు చేసి ఈ రోజున ఆరోగ్యంతో ఉంచాడు. నా మోకాళ్ళ నొప్పులు తొలగిపోయాయి. నా కుమారుడికి ఉన్నటువంటి నిమ్ము నుండి కూడా దేవుడు స్వస్థతనిచ్చాడు. మేము కుటుంబం అంతా కూడా ఈ రోజున సంతోషంగా దేవుని సన్నిధిలో ఆయన సాక్షులుగా నిలవగలిగాము. ఆయన ఇచ్చినటువంటి స్వస్థతను పొందుకున్నామని చెప్పేసి జ్యోతి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.